అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Seethu mi Indukuru ammai. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక బ్లాగ్తో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే మేము ఇంట్లో jidi avakaya పెట్టుకుంటున్నామండి.
jidi avakaya అంటే మనకి టెంక రాకుండా ముందుగానే జీడితో ఉంటుంది కదండి, దాన్ని jidi avakaya అంటారు. అంటే టెంక అసలు పట్టదు, మొత్తం స్కిన్ లాగే ఉంటుందండి. దాన్ని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మన ఎప్పుడైతే మనం ఆవకాయ పెట్టుకుంటాం కదా, అదే ప్రాసెస్లో మనము ఈ ఈ ఆవకాయని పెట్టుకుంటాము. ఇది మాత్రం నిల్వ ఉండదండి. అంటే మనకి ఆవకాయకి ముందు బదులుగా తినేదే ఈ ఆవకాయ. అంటే మనం దీన్ని ఏ విధంగానే కలుపుకోవచ్చు. అంటే ఎక్కువ గ్రేవీ వచ్చే టైప్ కలుపుకోవచ్చు, లేకపోతే కొంచెం గ్రేవీ వచ్చేటట్టు కలుపుకోవచ్చు అండి. అయితే మాత్రం ఇది నిలవ అనేది ఎక్కువ ఉండదండి. మనం కొన్ని రోజుల ముందే తినేయచ్చు దీన్ని. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ మాత్రం నాకు చాలా ఇంపార్టెంట్ అండి, ఆ విషయం మర్చిపోవద్దు. అలాగే మనది కొత్త ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం కొన్ని కాయలు తీసుకొని చూస్తున్నాం కదండి. ఫస్ట్ పొడవుగా కట్ చేసుకొని తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదే మనం పెద్ద ఆవకాయకి అయితే కొంచెం పెద్దగానే ఉంటాయండి సైజు. వీటికైతే అసలు సైజు అవసరం లేదు, బాగా చిన్నగానే కట్ చేసుకోవచ్చు. అంటే ఈ పచ్చడిని మనం అప్పటికప్పుడు తినేయచ్చండి. ఇది చాలా బాగుంటుంది టేస్టీగా. అయితే ఇందులో కావాల్సినవి ఆవు పిండి కావాలి, అలాగే బెల్లం కావాలండి, తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు కావాలి, నూనె, కారం, ఉప్పు. అంటే సేమ్ మనకి ఆవకాయ ప్రాసెస్ అనండి. అయితే నేను వీటికి కొలతలేమీ పెట్టుకోలేదండి. మనకి ఆ ముక్కలను చూస్తే ఎంతైతే కావాలో అంతే వేసుకున్నాను. కొలతల ప్రకారంగా పెట్టుకోవాలంటే దానికి కరెక్ట్గా ఆవకాయ నిలవ ఉండే ఆవకాయకి అయితే అన్ని కొలతలు పాటించి పెట్టుకోవాలండి. అదే కుంచుడు ముక్కలకైతే ఎంత పడుతుందంటే మూడు సార్ల కారము, మూడు సార్లేమో ఉప్పు, మూడు సార్లేమో ఆవు పిండి పడుతుంది. అదే ఉప్పు అయితే తగ్గించుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్తో తీసుకుంటున్నాను, అది కూడా చిన్న ప్లాస్టిక్ గ్లాస్ అండి. ఆ ప్లాస్టిక్ గ్లాస్తో ఫస్ట్ ఆవు పిండి తీసుకున్నానండి. తర్వాత అందులోకి కొంచెం ఉప్పు తీసుకున్నాను. ఉప్పు అయితే కొంచెం తగ్గించి తీసుకున్నామండి, ఎందుకంటే ఉప్పు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా, అందుకని కొంచెం ఉప్పు తగ్గించి తీసుకున్నాము. ఆ తర్వాత కారం కూడా అదే గ్లాస్ తీసుకున్నామండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలకైతే ఒక కేజీ బిలోనే మనకి ఆయిల్ పడుతుందండి. అంటే ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు దీనికి, ఎందుకంటే మనం అప్పటికప్పుడు తినేసేది కదండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మహా అయితే ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో మనం ఈ పచ్చడిని తినేయచ్చు. అలాగే ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకొని మిక్స్ చేయాలండి. తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. అయితే ఎల్లుల్లిపాయలు అన్నీ కలిపేసుకున్న తర్వాత ముక్కలను కూడా మనం ఇందులో వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్లో తీసుకొని వాటిని సపరేట్గా ఆయిల్లో తీసుకొని తర్వాత ఇందులో వేసి కలుపుకొని వాటిని ప్రత్యేకంగా ఒక డబ్బాలో వేసుకోవాలి. నేనైతే అదే ప్రాసెస్ చేస్తున్నానండి. అయితే బెల్లాన్ని మాత్రం నేను మర్చిపోయాను ఫస్ట్లో వేయడము. అయితే ఈ కారంలో బెల్లం కలపనవసరం లేదండి, ముక్కలకి కలపాలి. అందుకనే నేను బెల్లాన్ని ఫస్ట్ వేద్దాం అనుకొని తర్వాత మర్చిపోయాను, తర్వాత ముక్కలకి వేసాను. ఇప్పుడైతే ఆయిల్ తీసుకుంటున్నానండి. ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ డబ్బాలో పెట్టుకుంటున్నాను. అంటే మనం ముక్కలన్నీ అందులో ఎత్తి పెట్టుకుంటాం కదా, అందుకోసమని ఆయిల్ అందులోకి తీసుకున్నాను. ఇప్పుడు ముక్కల్ని ఆయిల్ వేసామని చూడండి. ముక్కల్ని ఇప్పుడు ఇలా ఆయిల్ వేసుకొని ఆ ఉప్పు కారము ఆవుపిండి కలిపాం కదండి, అందులో ముక్కల్ని వేసుకొని ముక్కలకి ఆ కారము ఉప్పు అన్నీ పట్టేలాగా ముక్కల్ని అందులో ఒకసారి తిప్పాలండి. చూస్తున్నారు కదా, ఇలా అలా తిప్పిన ముక్కల్ని మనం ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాం కదండి డబ్బాలో, అందులోకి ఎత్తుకోవాలి, అంటే అందులోకి వేసుకోవాలండి. ఇలా ముక్కలన్నిటిని కూడా మనము తీసుకున్న తర్వాత బెల్లం కూడా వాటితో పాటు ఒకసారి మళ్ళీ వాటిని అన్నిటిని ఒకసారి గిన్నెలో వేసేసుకొని ఆ ముక్కలన్నిటిని ఒకవేళ తిరగబోసి తర్వాత బెల్లాన్ని కూడా మొత్తం కలిపేసి ఆ డబ్బాలో మళ్ళీ ఎత్తేసుకోవడమేనండి. ఇంక అక్కడితో పచ్చడి అయిపోయినట్టే. మనకి ఆయిల్ కూడా వేసేసుకుంటాం. ఇదైతే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా ఎవరైనా పెట్టుకోనట్లయితే పెట్టుకోండి, అప్పటికప్పుడు తినొచ్చు మన ఈ పచ్చడిని. మనకి ఇంకా టెంక వచ్చి మొత్తం మంచిగా ఉండే ఆవకాయని పెట్టుకోవాలంటే మే నెల వస్తే కనుక మనకి నిలవ ఉండే ఆవకాయని అయితే పెట్టుకోవచ్చండి. ఈలోగా మనకి పచ్చడి తినాలనిపించినప్పుడు మనం మార్కెట్లోకి వెళ్ళి ఒక నాలుగు కాయలైనా కొనుక్కోవచ్చు, రెండు కాయలైనా పెట్టుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్తో ఇలాగ తినాలనుకున్న వాళ్ళు కలిపి పెట్టేసుకొని ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, బాగుంటుంది. పచ్చడి అయితే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. నాకు కలుపుతున్నప్పుడే నోరూరిపోయిందండి, అంత బాగా అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఆ స్మెల్ అనేది ఆయిల్ స్మెల్, తర్వాత ఆవపిండి స్మెల్ అనేది అంత బాగా వస్తుంది మనకి. ఆవకాయ అంటేనే చెప్పనక్కర్లేదు కదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇది jidi avakaya అంటారు దీన్ని. అంటే మనకి టెంక పట్టకుండా పెట్టుకునేదే jidi avakaya అండి. ఇదైతే మాత్రము చాలామందికి తెలిసే ఉంటుందండి jidi avakaya. అలా తెలియపోయినట్లయితే ఇప్పుడు చూ చూసి పెట్టేసుకోండి, బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ ఇంకా కొంతమందికి షేర్ చేయండి. ఆ వీడియో అయితే నచ్చితే మాత్రం మర్చిపోకండి, కామెంట్ కూడా తెలియచేయండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మొత్తం అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది. దాన్ని నేను మళ్ళీ డబ్బాలోకి తీసేసుకుంటున్నాను. డబ్బాలోకి వేసేసుకొని ఇందులోకి మనం ముక్క ములిగేటట్టు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. దాన్ని ఒక త్రీ డేస్ ఉంచిన తర్వాత మూడో రోజు తీసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మేము పచ్చడి అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో గ్రేవీ ఉంటుంది కదండి, ఆ గ్రేవీలో ఇలా రైస్ వేసి కలుపుకొని తింటే మాత్రం చాలా బాగుందండి. ఇది మాత్రం బాగా ఎంజాయ్ చేసాం మేము. ఫస్ట్ ముద్ద నాకే, నేనే తిన్నాను. వీడియో ఎలా ఉందనేది ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.